ఎప్పుడు ఒకే ఐటెం కాకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎలా రెసిపీ అనేది చూపిస్తున్నాను. ఇది టమోటా రైస్ అండి.
నిజంగా వదిలేస్తావుగా?
నీకు అసలు ఆ డౌటే అక్కర్లేదు.
ఒట్టు.
ఒట్టు.
మంచిగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా దీంట్లోకి నేను రైతా, మనం బాయిల్ చేసుకున్న ఎగ్ తీసుకున్నాను.
మరి నేను వెళ్ళరానా?
మళ్ళీ ఎప్పుడొస్తారు?
టమోటోస్ అయితే నేను 6 తీసుకున్నాను, మీకు ఇక్కడ 5 చూపించాను. వాటి తొనలు తీసేసి ఉప్పు వేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. బాగా ఇట్లా కుక్ అయిపోయినాక చల్లారించుకున్న తర్వాతే మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇంకా నేను మా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానని గబగబా రెడీ చేసుకున్నానండి. మీరైతే టమోటోస్ చల్లారినాకే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాతే అందులోకి మన బిర్యానీ హోల్ మసాలా ఉంది కదండి, అది వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేసుకున్నాను. పచ్చిమిర్చి నేను 5 దాకా తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదు నార్మల్గానే తీసుకోవచ్చు. ఇందులోని జీడిపప్పు కూడా వేసేసి మొత్తం బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసుకుంటే చాలండి, ఎక్కువ పెద్ద పెద్దవి చేయకుండా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా బాగా కుక్ అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇలా యాడ్ చేసుకునేసి అందులోనే ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. బాగా కుక్ అవ్వాలి, కొంచెం దగ్గరికి వచ్చేటట్టు కుక్ అవ్వాలి. ఆయిల్ అనేది మన టమోటా మీద బాగా తేలాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం లైట్గా తీసుకోండి, ఎందుకంటే మనకి పులుపు అనేది తగులుతూ ఉండాలి. ఇంకా ఇలా వేసి మిక్స్ చేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, లేదు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటామంటే హాఫ్ టేబుల్ స్పూనే యాడ్ చేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మనం 5 to 15 minutes మగ్గనిచ్చుకోవాలండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. అందులోనే మీకు కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సింపుల్గా మిల్ మేకర్ టమోటో రైస్ అండి ఇది. అంత సింపుల్గా ఎంత టేస్టీగా వచ్చిందో. ఇలా వాటర్ మనకి ఆయిల్ అంతా తేలిన తర్వాత మనం ఎన్ని గ్లాస్ రైస్కి, ఇప్పుడు నేను 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తానండి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేయాలి. ఇలా మనం కొలత ప్రకారం తీసుకోవాలండి. ఇంకా మీల్ మేకర్ని పక్కన ఎక్కడ ఉడకపెట్టుకోలేదు, అట్లాగే వేసేసాను. ఇంకా అది కొంచెంగా బాయిల్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు బుడగలు వచ్చాయి కదా, ఆల్మోస్ట్ అయితే ఇలా కుక్ అయిపోయింది. ఇంకా మనం రైస్ యాడ్ చేసుకునేటప్పుడు ఇంకా కుక్ అయిపోతుంది మీల్ మేకరు. రైస్ నేను ముందుగానే నానబెట్టుకున్నానండి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇంక ఇలా మొత్తం వేసేసుకొని బాగా మంచిగా బాయిల్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన టమాటో మీల్ మేకర్ అదే టమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం చెక్ చేసినప్పుడు ఉప్పగా ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలిపేసుకొని ఇంకా మూత పెట్టేయండి. మూత పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ మనం చూస్తూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇంక ఇట్లా ఉన్నప్పుడు మనం కింద ఒక బాండి ఒక అదే పెనం పెట్టుకొని దమ్ పెట్టేసుకోవాలి. దమ్ పెట్టుకుంటే సూపర్గా దమ్ అయిపోయిందండి. ఇంకా ఇలా పర్ఫెక్ట్గా మనకి టమాటో రైస్ అనేది చక్కగా కుదిరిందండి. ఇందులోనే నేను 1 ఎగ్ తీసుకున్నాను, రైతా తీసుకున్నాను, ఆనియను, మీకు ఏది సలాడ్స్ లాగా తీసుకోవాలనిపిస్తుందో అవన్నీ సలాడ్స్ లాగా తీసుకోవచ్చు.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
అసలు తింటే అంత టేస్ట్ ఉంది, నేను చెప్పనక్కర్లేదు. ఇది లంచ్ బాక్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.